తెలుగు వర్ణమాల ఎలా రాయాలో తెలుసుకుందాం. అచ్చులు 16. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, అరు, అరు. వీటిని రు రు అని కూడా అంటారు. ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, అహ. హల్లులు 30. పూర్తి కోర్సు కొరకు ఇంగ్లీష్ విత్ రాజేష్ అనే యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. అతి తక్కువ ప్రైస్కే తెలుగు రాయడం చదవడం కోర్స్ అనేది మీకు అందుబాటులో ఉంది. 6 నెలలకి కేవలం 300 మాత్రమే. హల్లులు ఖ, ఖ, ఘ, ఘ, జ్ఞ, ఛ, ఛ, ఒత్తు ఛ అంటారు. ఝ, ఝ, ఒత్తు ఝ అంటారు. ఇణి, ఠ, ఠ, ఢ, ఢ, ఒత్తు ఢ అంటారు. అణ, అణాని నా కూడా, అణ, అణాని నా అని కూడా అంటారు. త, థ, ద, ధ, ఒత్తు ధ, న, ప, ఫ, భ, భ, మ, ఒత్తు భ అంటారు. ప, ఫ అని ఒత్తు ఫ లేదా ఫ అని కూడా అంటారు. ఫాలో ఫ అని ఎక్కువ ఉచ్చరిస్తాం. యా, రా, లా, వ, సే ఆర్ స, ష, స, హ, అళ, ళ, క్ష, బండీర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి దయచేసి షేర్ చేయండి. తెలుగు రాయడం చదవడం పూర్తి కోర్సు కొరకు ఇంగ్లీష్ విత్ రాజేష్ అనే యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. Thank you all for watching this video.